హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Pvc Munna. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Hyundai i twenty అయితే తీసుకురావడం జరిగింది, ఎలైట్ I twenty. Friends, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్ లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. పెట్రోల్ కార్ అండి. ఇది ఢిల్లీలో ఉన్నటువంటి మన తెలుగు వారి కోసం అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ కూడా మన తెలుగు వాళ్ళకి నేను బండ్లు అయితే అమ్ముతున్నాను. అలాగే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎవరికైనా కావాలన్నా కూడా ఇంట్రెస్ట్ ఉంటే అయితే కాల్ చేయొచ్చండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఢిల్లీ కార్ కాబట్టి మన ఢిల్లీలో ఉన్న వాళ్ళు ఎవరన్నా తెలుగు వాళ్ళు ఉంటే మాత్రం ఫైనాన్స్ అయితే ఈ కార్కి అయితే వస్తుందండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాసులకైతే ఫైనాన్స్ అయితే రావండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Hyundai i twenty Asta variant అండి. Hyundai Elite i twenty Asta optional top end variant అండి. ఫ్రెండ్స్, ఈ కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారండి. మన ఢిల్లీలో సబ్స్క్రైబర్స్ ఎవరైనా తీసుకుంటే సెకండ్ ఓనర్ అయితే ఇది అవుతారండి. ఒకవేళ మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా తీసుకుంటే మాత్రం ఎన్ఓసి ఇస్తా, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు టైర్స్ కూడా దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్ కి హైవే మీద ఈ కారు మైలేజ్ పదిహేను అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే ఈ కారుకి రియర్ ఏసీ వెంట్స్ కూడా అయితే ఉంటాయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. బ్లూటూత్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగిటి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కి చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. ఈ కార్ ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది. పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటదండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే ఈ కార్ లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కార్ కి అయితే ఉన్నాయండి. అలాగే ఈ కార్ కి టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి స్క్రీన్ కూడా అయితే ఉందండి. Company fitted screen, infotainment system అయితే కంపెనీ ఫిటెడ్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అయితే వచ్చిందండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ తో వచ్చినటువంటి సీట్ కవర్స్ రెండు వేల పదహారు నుంచి కూడా ఇప్పుడు దాకా అంతే ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇక కారు బాడీ విషయానికి వస్తే ఇవి మిర్రర్స్ చూసుకున్నట్లయితే electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి, ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఈ కారుకి రెండు వేల ఇరవై ఐదు దాకా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారుకి ఎటువంటి పెట్టుబడి పెట్టేదైతే ఏం లేదండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది రెండు వేల ఇరవై ఐదు దాకా. ఫ్రెండ్స్, ఈ కారు నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు కాస్ట్ ఐదు లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. బార్గెనింగ్ కూడా అయితే ఏం లేదండి, పది ఇరవై వేల మధ్యలోనే బార్గెనింగ్ ఉంది, అంతకంటే ఎక్కువ లేదు. ఎందుకంటే ఢిల్లీలో పెట్రోల్ కారుకి డిమాండ్ అయితే ఉంది, డీజిల్ కారుకి కొద్దిగా డిమాండ్ తక్కువ అయితే ఉంటది. ఇది ఏంటంటే మన తెలుగువారు ఢిల్లీలో కూడా ఉన్నారు, నాకు ఫోన్స్ బాగా చేస్తూ ఉంటారు. ఇక్కడ ఢిల్లీ కార్లు పెట్రోల్ కార్లు కూడా పెట్టండి మేము తీసుకుంటామని, అందుకని పెట్రోల్ కార్లు కూడా పెడతా ఉంటాను ఢిల్లీ కార్లు. ఒకవేళ మన సైడ్ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కావాలన్నా కూడా ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కార్ కాస్ట్ ఐదు లక్షల తొంభై వేల రూపాయలండి. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మా బ్రదర్ బాబీ కానీ మోయిజ్ కానీ హఫీజ్ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai Elite i twenty Asta top end variant అండి. ఆస్టా ఆప్షనల్ అండి. ఆస్టాలో మీకు వచ్చేసి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ రావు, ఈ కార్లో ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే వస్తాయి. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. Projector head projector head lamps అయితే ఉన్నాయి. అలాగే ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా కనపడి కనపడనట్టుగా ఒకటి రెండు స్క్రాచెస్ అయితే కామన్ గా అయితే ఉంటాయండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే వెదర్ కూడా చాలా బాగుందండి. ఎండ ఎండ విపరీతమైన ఎండ ఉంది ఇవాళ ఢిల్లీలో. ఇక్కడ లైట్ గా వాన వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ చినుకులు పడుతూనే ఉన్నాయి చూడొచ్చండి.
టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కార్ యొక్క right side look, mic mic ఉంది కారు. అలాగే చూడొచ్చండి, రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే చూడొచ్చు, డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. పెట్రోల్ ఇంజిన్ కాబట్టి బండి స్టార్ట్ అయిందా లేదా లేదా అన్నట్టుగా అయితే ఉంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఏడు వేల నాలుగు వందల పద్దెనిమిది కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. ఏసీ కూడా మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే five speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే రివర్స్ గేర్ చూడొచ్చు. రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే driver side, co driver side ఈ కార్లో రెండు air bags with A B S, anti lock braking system అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి, చూడొచ్చు. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, వర్షం పడుతుంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్, బూట్ యొక్క స్పేస్ చాలా స్పేషియస్ గా అయితే ఉంటదండి. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి డిక్కీ చూడొచ్చండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి ఒక ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి apron company pasting, company punching తో ఉంది. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్, కంపెనీ పంచింగ్ తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఒకసారి ఎక్సలేటర్ ఇచ్చి ఇంజిన్ యొక్క నాయిస్ అనేది మీకు వినిపిస్తున్నాను, వినొచ్చు. ఒకసారి ఎక్సలేటర్, ఇంకొక ఒక ఇంజిన్ ఆపు ఒకసారి. వర్షం పడుతుంది ఇక్కడ. ఒకసారి స్టార్ట్ చేయండి. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఆ మైక్ లోన్ పెట్టేసాయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. బాగానే వర్షం పడుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పదహారు Hyundai Elite i twenty Asta top end variant, రెండు వేల పదహారు కారు, డెబ్బై ఏడు వేలు తిరిగింది. First owner car, full insurance ఉంది. రెండు కీస్ అయితే ఉన్నాయి. ఐదు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్.
జై హింద్.